నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. సర్పంచుల పదవీ విరమణ ఆత్మీయ వీడ్కోలు సన్మాన సభలో సర్పంచులకు ఘన సన్మానం. ములుగు జిల్లా వెంకటాపురం మండలంలో గురువారం నాడు మండల ప్రజా పరిషత్ కార్యాలయం వద్ద ములుగు జిల్లాలో 9 మండల సర్పంచ్ పదవీ విరమణ గురువారంతో ముగిసింది. కాగా గౌరవ సర్పంచుల పదవీ విరమణ పొందిన సర్పంచులు ఈ సందర్భంగా గౌరవ సర్పంచులకు ఆత్మీయ వీడ్కోలు సన్మాన సభ నిర్వహించారు. ఇందులో భాగంగా వెంకటాపురం మండలంలో 18 పంచాయతీల సర్పంచులు ఐదేళ్లలో విధి నిర్వహణలో మంచి చెడులు మాట్లాడుకుంటూ ఆహ్వానితులు సర్పంచులకు మండల ఎంపీడీఓ అడ్డూరి బాబు గౌరవంగా వీడ్కోలు తెలియజేశారు. సర్పంచుల పదవి విరమణ ఆత్మీయ వీడ్కోలు సన్మాన సభ అనంతరం SR7 TV 2024 నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణ చేసి అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో MPP Cherukuri Satish, MPDO Adduri Babu, vice MPP Syed Hussain, ZPTC Payam Ramana, Barlagudem sarpanch Kodsa Narasimhamurthy, మండల 18 పంచాయతీల సెక్రటరీ మరియు సర్పంచులు తదితరులు పాల్గొన్నారు. రిపోర్టింగ్ SR7 TV news, Mulugu జిల్లా స్టాఫ్ రిపోర్టర్ తుర్సా చంటి.
చేసినటువంటి మీడియా ప్రతినిధులకు, అలాగే సభని వేదికను అలంకరించినటువంటి జెడ్పీటీసీ గారికి, ఎంపీడీఓ గారికి, ఎంపీఓ గారికి, గౌరవ సర్పంచులకు, ఎంపీటీసీలకు, మండల అధికారులందరికీ నా యొక్క నమస్కారం. మన మండలంలో 18 పంచాయతీలు ఉంటే మరి 18 పంచాయతీలో ఉన్నటువంటి సర్పంచులు అందరూ కూడా మరి ఈరోజు విజయవంతంగా ఈ యొక్క సభని నిర్వహించడానికి, ఈ యొక్క సభలో మండలంలో ఉన్నటువంటి సమస్యలన్నీ ప్రస్తావించి మండల అభివృద్ధికి తోడ్పడి మరి ఈరోజు పదవి విరమణ చేస్తున్నటువంటి వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తుంది. మన ప్రాంతం ఏజెన్సీ ప్రాంతం, పూర్తిగా వెనుకబడిన ప్రాంతం. సర్పంచ్ అన్న పదవికి కూడా సరైన అవగాహన లేనటువంటి ప్రాంతం. అదే మైదాన ప్రాంతాలు చూసుకున్నట్లయితే రాజకీయ నాయకులంతా ఒక అవగాహనతో, ఒక ప్యాషన్ తోటి అధిక ఆర్థిక అభివృద్ధి చెంది ఆ యొక్క సర్పంచ్లు ఏ విధంగా చేయాలన్నది ప్రతి ఒక్క అవగాహన కలిగినటువంటి ప్రాంతాలు ఉన్నాయి. అలాంటి ప్రాంతాలతో పోల్చుకుంటే మన ప్రాంతం చాలా అభివృద్ధి దూరంగా ఉన్న ప్రాంతం, అభివృద్ధికి దూరంగా ఉన్న ప్రాంతం. అయినా కూడా అంటే ఇక్కడ వ్యవసాయ ఆధారిత ప్రాంతం, ప్రతి ఒక్క సర్పంచులు కానీ ప్రతి ఒక్కరు కానీ వ్యవసాయం మీద లేకపోతే వారి యొక్క జీవన కూలీలు చేసుకుంటూ ఉన్నటువంటి ప్రాంతం నుండి వచ్చిన వాళ్ళు
తెలియజేస్తున్నా. ఈ 5 సంవత్సరాలలో గవర్నమెంట్ ఏ పని చెప్పినా అంటే గ్రామంలో అభివృద్ధి కోసము అధికారులని కలుపుకొని చేసే పనిలో మనం అందరం భాగస్వామి అయినాము. ఒక 6 నెలల తర్వాత నేను కూడా ఇలాగే విరమణ ఉంటుంది. కాకపోతే కొంచెం చాలా బాధ, అంటే మనం కలిసి పనిచేసినాము ఈ 5 సంవత్సరాలు. ఏదన్నా అంటే ఇందాక బర్లగూడ సర్పంచ్ గారు ఉన్నారు, ఏదున్నా సరే మనం ప్రజల పక్షాన్నే ఇక్కడ దెబ్బలాడినాము, అడిగాము తప్ప ఎవరి మీద వ్యక్తిగత కక్ష అయితే ఏం లేదు. నేను అట్లే మీరేం ఫీల్ కాకండి, నేను కూడా ఏం ఫీల్ కాలేదు. నా మీద ఎక్కువ మీకు స్వతంత్రం ఉన్నదనే అనుకున్నా. ఆ స్వతంత్రంతో ఎంపీపీ గారిని అడగాల్సింది కూడా నన్ను అడిగారని నేను ఫీల్ అయ్యాను. అంటే మళ్ళీ ఇంకొక మాట కూడా అన్నారు, మిగతా సర్పంచులు ఎవరు మాట్లాడకుండా నేనంటే కొద్దిగా మీరు సంఘాల్లో పనిచేశారు, కొంత అవేర్నెస్ ఉంది, అవగాహన ఉంది కాబట్టి సమస్యల మీద స్పందించారు. ఏదన్నా అన్నా ఆ టయానికి అనుకున్నాం తప్ప బయటికి వెళ్ళిన తర్వాత అన్ని మర్చిపోయి అందరం కలిసే ఉన్నాము. ఈ ప్రయాణంలో కొంచెం ఏదన్నా నా వల్ల ఏదన్నా మీకు ఏమన్నా ఇబ్బంది కలిగి ఉంటే మన్నించమని సర్పంచుల్ని కోరుకుంటూ, ఆ గ్రామాల అభివృద్ధిలో ఇందాక మన సర్పంచ్ గారు సత్యనారాయణ గారు చెప్పినట్టు, ఎండిఓ గారు కానీ ఎంపీపీ గారు అన్నట్టు సెక్రటరీల పాత్ర, మిగతా అధికారుల అంటే అధికారులది సపోర్టు ఉన్నా సరే మెయిన్.